గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. శ్రీరాజయోగిప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో రెండు వందల పదహారవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, మేనెరుకల రెంట్లో ఒకదానిని ఎడబాసి చేయ తరమా పనుల మేనికి ఎరుకకుగావున మేనన ఎరు మేనన ఎరుకే ఎరుకయనిన మే ఎరుకయనిన మేనా నీ ఎరుగు ఈ రెంట్ని నీవు నేనా నీ ఎరుగు ఎరిగి వీట్లతో భయలు నెరిగి మేనెరుకాల తిరిగి చూడకు చూస్తే గురు నీ పాదమూలాన మేనా నీ ఎరుగు ఈ రెంట్ని నీవు నేనా నీ ఎరుగు అని అంటున్నాడు. మేనెరకల రెంట్లో ఒకదానిని ఎడబాసి చేయ తరమా పనులను మేనికి ఎరుకకు కావునా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టి శరీరి పనులు చేయగలుగుతుందా అని అన్నప్పుడు శరీరాన్ని వదిలి మరి ప్రక్కకు వచ్చి నేను నేను అని అంటుందా? ఈ శరీరములో ఉన్నటువంటిది ఏదైతే ఉందో గుర్తిరిగేటువంటిది అది మరి నేను నేను అంటుంది కదా, అది శరీరాన్ని వదిలి వచ్చి నేను నేను అని అంటుందా? అనలేదు కదా.
మరి అలాగే ఈ నేనును విడిచి శరీరము ఉంటుందా? ఆ నేనుని వదిలి ఈ శరీరము మరి ఏమన్నా పనిచేస్తుందా? అంటే ఏమన్నా సాధ్యం అవుతుందా శరీరానికి అని అన్నప్పుడు శరీరమునకు సాధ్యము కాదు. మరి ఆ నేననేటువంటి ఎరకకు కూడా సాధ్యము కాదు. కాబట్టి రెండు కూడా ఓతప్రేత న్యాయము అని అన్నారు. ఓతప్రేత న్యాయము అంటే ఇక్కడ నిలువు దారములు అడ్డదారములు రెండు కలిస్తేనే మనం ఇక్కడ గుడ్డ అని అంటున్నాము కదా. మరి ఆ విధముగానే ఇక్కడ నిలువు దారాలు అడ్డదారాలు ఒకవేళ లేనట్లయితే ఏమంటాం మనం అంటే దాన్ని దారము అంటాము. కాబట్టి దాన్ని ఎరక అందామా? అనరాదు. శరీరాన్ని ఒకదాన్ని ఎరక అందామా అంటే అనరాదు. శరీరాన్ని ఎరక మరి శరీరాన్ని వదిలి దాన్ని ఒకదాన్ని మరి శరీర ఎరక శరీరం అందామా అంటే దాన్ని కూడా అనరాదు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే మరి రెండు కలిసి రెండు కలిస్తేనే శరీరము. ఏది? నేను నేను ఈ రెండు కలిస్తేనే శరీరము. కాబట్టి నేనంటే ఎరుకనే, మేనంటే కూడా ఎరుకనే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ రెండు కలిస్తేనే శరీరము. అందుకొరకు ఈ శరీరము అనేటువంటిది ఏది ఇక్కడ ఏది ఉంటే శరీరం ఉంది అంటే ఈ దేహమే దానికి దేవాలయము ఉన్నది అని చెప్పి మనకు మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఉత్తర గీతలో చెప్పినాడు కదా. ఏమని అంటే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం తజేత్ సోహం భావేన పూజేత్ అన్నాడు కదా కృష్ణుడు. అంటే ఈ దేహమనే దేవాలయములోనే ఈ దేవ దేహమనే దేవాలయం అనే గూటిలోనే దేవుడు ఉన్నాడు. కాబట్టి మరి ఎలా ఉన్నాడు ఈ దేవుడు అనేటువంటి దేవు ఈ దేవాలయంలో ఈ దేవుడు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడు అంటే ఇప్పుడు మనము గుడి మొదలు నిర్మాణం చేస్తారు కదా, దేవాలయం నిర్మాణం చేసిన తర్వాతనే కదా అక్కడ ఆ దేవుణ్ణి ప్రతిష్ఠింపజేస్తారు. విగ్రహం అనేటువంటి ఆ దేవుణ్ణి తీసుకొచ్చి ఆ గుడి లోపల ప్రతిష్ఠ చేస్తారు. కాబట్టి దేవాలయం అయిన తర్వాత దేవుని గుడిలో దేవుణ్ణి ప్రతిష్ఠ చేస్తారు కదా. మరి ఆ విధముగానే ఈ దేవాలయములో కూడా దేవుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే జీవుని రూపములో దేవుని రూపములో ఉన్నాడు అని అంటున్నాడు. ఎలా అంటే ఇక్కడ ఈ శరీరం అనేది ఈ శరీరం ఎలా వచ్చింది మరి అని అంటే బిందువు తనువున బుట్టును అని అన్నాడు కదా అన్నాడు కదా. అన్నప్పుడు ఈ బిందువు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది తనువులనే కదా ఉత్ప ఉత్పత్తి అయ్యేది. అంటే మన శరీరం లోపట్నే ఈ బిందువు తయారవుతుంది కదా. మరి అన్నమే సప్తధాతువులుగా పరిణామం చెంది అది శుక్లముగా మార్పు చెందుతుంది కదా, బిందువుగా తయారవుతుంది కదా. మరి ఆ బిందువే మరి ఒక అండము లోపలికి చేరి ఆ అండములో మరి యుద్ధము జరుగుతుంది కదా. పాకిస్తాన్కు భారత్కు యుద్ధము జరిగినప్పుడు అందులో ఎవరు గెలిస్తే వాడే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అట్లనే ఆ విధంగానే మరి ఇక్కడ ఆ బిందువు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ యొక్క స్త్రీ అనేటువంటి అండాశయములో అది బిందువు యుద్ధం చేస్తుంది కదా. యుద్ధము చేస్తే ఏ నా దగ్గరికి వస్తావా, నువ్వు పరాయి రాజ్యం వానివి, నా రాజ్యంలో లోపలికి వస్తావా అని చెప్పి యుద్ధం జరిగినప్పుడు మరి వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోతారో ఈ బిందువు అనేటువంటి రాజు అందులో మరి స్థిరపడతాడు కదా. ఆ స్థిరపడినప్పుడే మరి అక్కడ అండాశయములో ఆ శరీరం అనేటువంటిది ఉత్పత్తి అవుతుంది. ఆ అండాశయములో ఈ యొక్క పిండముగా అది శరీరముగా ఉత్పత్తి అయ్యి మరి ఆ యొక్క మాయ గర్భం అనేటువంటి తల్లి గర్భము నుంచి మరి యొక్క భూగర్భం మీదకి వస్తుంది కదా, శరీర రూపంతో వస్తుంది కదా శరీరై. అందుకొరకే మరి ఇక్కడ మనకేమన్నాడు అక్కడ అని అంటే ఆ బిందువే కదా మరి తనువున పుట్టింది. మరి తనువున వచ్చినటువంటి మళ్ళీ తనువుగా మరి శరీరముగా శరీర ధారణ కలిగి మళ్ళీ శరీరము కదా ఉత్పత్తి అయ్యి ఈ యొక్క శరీరము ఈ యొక్క భూగర్భం మీదకి వచ్చింది కదా. ఎప్పుడైతే వచ్చిందో ఈ శరీరములో మరి ఇంద్రియాలు ఏర్పడినాయి కదా. ఆ ఇంద్రియాలు అనేటువంటివి ఎప్పుడైతే ఏర్పడినాయో అంటే బాహ్యేంద్రియములు అంతరేంద్రియములు అనేటువంటివి రెండు ఏర్పడినాయి కదా. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మరి అంతరేంద్రియాలు అనేటువంటివి ఏర్పడినాయి కదా. అంటే బాహ్యేంద్రియములు అనేటువంటివి కన్ను కనబడేటువంటివి ఈ యొక్క చెవులు, ముక్కు, చెంపలు, నోరు, ఇవన్నీ కూడా ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నవి కనబడేటువంటివి. అంతరేంద్రియాలు అంటే ఇక్కడ మనకు మనస్సు, ప్రాణము, జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని చెప్పుకున్నాం కదా. మరి ఆ విధంగానే ఆ యొక్క శక్తి అనేటువంటిది ఆ రెండింటి మధ్యలో ఒక ప్రాణం అనేటువంటి శక్తి ఉత్పత్తి అవుతుంది కదా. దాన్ని మనం పంచప్రాణాలుగా చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఈ జ్ఞానేంద్రియములకు అంతరేంద్రియములకు ఈ శక్తి ఎప్పుడైతే తోడవుతుందో ఇవి మరి ఆ యొక్క జ్ఞానం అనేటువంటిది ఆ జ్ఞానం అనేటువంటిది జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మాచరణ చేస్తుంది అని అన్నప్పుడు మరి ఈ యొక్క జ్ఞానేంద్రియముల ద్వారా ఈ జ్ఞాత జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ ఆచరణ జరుగుతుంది అన్నప్పుడు ఈ విషయేంద్రియములో ఉన్నటువంటి యొక్క విజ్ఞాన మరి ఆ యొక్క విజ్ఞానం అనేటువంటి ఒక పదార్థాన్ని తెలుసుకునేటువంటిది ఈ జ్ఞానమే కదా. మరి ఆ విధంగానే మరి ఇక్కడ ఈ విషయేంద్రియాలతో తెలుసుకునేటువంటి ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో విషయేంద్రియాలు దేనికి మరి చేరు చే అందజేస్తాయి అంటే జ్ఞానేంద్రియములకు తెలియజేస్తాయి. ఆ జ్ఞానేంద్రియములకు తెలియజేసినప్పుడు ఆ జ్ఞానం ఎవరికి తెలియజేస్తుంది అంటే ఆ జ్ఞానానికి తెలియజేస్తుంది. మరి ఆ జ్ఞానం తెలుసుకుంటుంది కదా. ఆ జ్ఞానం తెలుసుకొని మళ్ళీ ఆ జ్ఞానేంద్రియములకు తెలియజేస్తుంది కదా. ఆ జ్ఞానేంద్రియములకు తెలియజేస్తూ మళ్ళీ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలకు తెలియజేస్తాయి కదా. మరి ఆ కర్మేంద్రియాలు అనేటువంటి ద్వారానే కదా మన వ్యవహారం అంతా జరిగేది, ఈ పనులన్నీ జరిగేది, ఈ కర్మ అంతా జరిగేది. మరి అన్నప్పుడు ఈ కర్మేంద్రియముల ద్వారా మరి సకల వ్యవహారములు చేస్తున్నాము కదా. అంటే జ్ఞాత రూపంలో తెలియజేస్తుంది. మరి జ్ఞాత జ్ఞాత రూపంలో అది తెలియజేస్తుంది, మరి జ్ఞాన జ్ఞాన రూపంలో అది తెలుసుకుంటుంది అన్నప్పుడు అది జీవభావము నుండి తెలుసుకుంటుంది, ఈశ్వరభావము నుండి తెలియజేస్తున్నది. జీవభావము నుండి తెలుసుకుంటున్నాడు, మరి జీవభావ ఈశ్వరభావం నుండి తెలియజేస్తున్నాడు అని అన్నప్పుడు ఈ యొక్క తెలియజేసేటువంటిది ఏదైతే ఉన్నదో అది మనలోన జీవుని రూపంలో ఉంది కదా, తెలుసుకుంటున్నాడు కదా అన్నప్పుడు మరి కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, మరి ఆ శరీరంలో ఉన్నటువంటి దేహో దేవాలయ జీవో దేవో సనాతన అన్నాడు కదా. ఆ జీవుడు నీలో ఉన్నటువంటి జీవుడు ఎవడైతే ఉన్నాడో ఆ జీవుడు ఆ యొక్క దేవుణ్ణి దర్శించవచ్చు కదా అక్కడనే. మరి ఎక్కడ ఉన్నాడు దేవుడు అని మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు బయట? కాబట్టి నీలోనే దర్శించు ఆ దేవుణ్ణి అన్నాడు కదా. ఆ జీవభావంలో ఉన్నటువంటి నీవు ఆ ఈశ్వర భావంలో ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మని దర్శించు అక్కడనే అని చెప్పి కృష్ణుడు చెప్పినాడు. కాబట్టి అజ్ఞానం ఉన్నంత వరకు ఇద్దరు ఉన్నారు. కాబట్టి అజ్ఞానం నైర్మల్యం త్యజేత్ సోహం భావేన పూజేత్ అని అన్నాడు. కాబట్టి అజ్ఞానం ఉన్నంత వరకు జీవుడు ఉన్నాడు, దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఎప్పుడైతే అజ్ఞానం అనేటువంటిది వదిలితే సోహం భావేన పూజయేత్, అదే నేను, ఆ పరమాత్మ స్వరూపమే నేను అన్నప్పుడు మరి నీవు ఎవరికి పూజ చేస్తావు ఇప్పుడు? ఇక మళ్ళా మళ్ళీ నీ కొబ్బరికాయలు, పూజ పూజ వస్తువులు ఇవన్నీ ఎవరికి కావాలి అంటే పరమాత్మ స్వరూపమే నీవైనావు అని చెప్పినాడు కదా ఇక శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి అసలు ఆ పరమాత్మ స్వరూపమే సోహం భావేన పూజయేత్, సోహం అదే ఆ పరమాత్మనే నేననేటువంటి భావమే శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేసినాడు. మరి ఆ మాటనే కదా మనకు శంకరులు శంకర ప్రభు శంకరాచార్యులు చెప్పింది అహం బ్రహ్మాస్మి అన్నాడు కదా. మరి కృష్ణుడు చెప్పింది అదే ఒక్కటే మాట. మరి బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని చెప్పింది కూడా, మరి అద్వైతం చెప్పింది కూడా ఒకటే మాట. కాబట్టి ఆ మాటకే ఆ మాటని ఏమన్నాడు ఇక్కడ అంటే ఎరకకే చెప్పినారు. కాబట్టి అజ్ఞానం ఉన్నంత వరకు ద్వైత భావం ఉంటుంది అన్నప్పుడు ఇద్దరు ఉంటారు. అజ్ఞానం ఉన్నంత వరకు ద్వైత భావం ఉంటుంది అంటే జీవుడు ఉంటాడు, ఈశ్వరుడు ఉంటాడు. ఎప్పుడైతే ద్వైత భావాన్ని నీవు తొలగజేసుకుంటున్నావో అద్వైత భావం అనేటువంటిది కుదురుతుంది. కాబట్టి అది ఏ పరమాత్మ స్వరూపము అని చెప్పి ఇక్కడ మనకు శంకరులు చెప్పినారు. మరి మనకు పరశురామ నరసింహదాసు చెప్పలేదా అంటే చెప్పినాడు. ఏమని అంటే ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులను వాయు పంచకంబు జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకం బిట్టులు ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మ కాదని ఇన్నిటి నెరిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సత్యనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను.
అని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఇన్నిటిని ఎరిగటి ఎరుకయే ఏ జ్ఞాత జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానానికి కూడా తెలియజేసేటువంటి జ్ఞాత కూటస్థుడనేటువంటి వాడే అది మరి తెలుసుకునేటువంటి తెలివి అదే పరమాత్మ స్వరూపం. ఆ ఎరుకయే పరమాత్మయని ఎరింగి, ఆ ఎరుకయే పరమాత్మయని ఎరింగి అన్నప్పుడు ఆ పరమాత్మనే మరి ఇక్కడ ఏమన్నారు, ఇక్కడ పరమాత్మనే ఇక్కడ మనకు దీక్షితుల వారు ఆ రెండు కలిస్తేనే ఏది అంటే ఆ శరీరము గుర్తెరిగేటువంటి శరీరము ఏదైతే ఉన్నదో ఆ రెండు శరీరానికి రెండింటిని విడిచి మరి పని చేస్తుందా అంటే చెయ్యవు. కాబట్టి శరీరానికి చేత కాదు, ఎరకకు కూడా చేత కాదు. కాబట్టి ఏకరూపమైనదే రెండు కలిస్తేనే ఆ పనులు జరుగుతున్నాయి. కాబట్టి మరి రెండు కలిసినటువంటిదే ఎరుక అంటే శరీరము ఆ యొక్క గుర్తు అనేటువంటివి. అందుకు అందుకొరకే మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదన్నాడు. దానినే ఇక్కడ మనకు ఎరక శరీరం అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏ శరీరం ఇది? ఈ కనబడేటువంటి స్థూల శరీరమా అంటే కాదు. కాబట్టి ఈ శరీరము అందు ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో సూక్ష్మ శరీరం అనేటువంటిదే అది గుర్తెరిగే శరీరము. ఆ గుర్తెరిగే శరీరమునకే లింగ శరీరము, సూక్ష్మ శరీరము, గుర్తు ఎరిగే శరీరము. కాబట్టి గుర్తు ఎరిగేది కాబట్టి శరీరము గుర్తు రెండు వేరున్నాయంటే లేవు, అవి రెండు కలిస్తేనే ఇక్కడ వ్యవహారం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ గుర్తు శరీరము ఒకదాన్ని ఒకటి వదిలి లేదు. కాబట్టి గుర్తెరిగే శరీరము అని అన్నాడు దీక్షితుల వారు. దానిలో ఒకటే భావం ఉంది కదా, గుర్తు ఎరిగే శరీరము అన్నప్పుడు ఈ శరీరము ఈ యొక్క ఎరిగేది రెండు వేరున్నవా అంటే లేవు, దాన్ని విడిచి విధి లేదు, దాన్ని విడిచి అది లేదు. కాబట్టి రెండు కలిసి ఉన్నాయి. కాబట్టి రెండు కలిసిన వ్యవహారమునకే గుర్తెరిగే శరీరము అని చెప్పి దీక్షితుల వారు అన్నారు. కాబట్టి ఈ ప్రబోధంతా గుర్తెరిగే శరీరానికా ఈ పరిపూర్ణ బోధ ఈ శరీరానికా అంటే గుర్తెరిగే శరీరమునకే ఈ యొక్క ప్రబోధ. కాబట్టి మరి ఈ శరీరాన్ని గుర్తెరిగే శరీరాన్ని ఏమన్నారంటే ఆత్మ అన్నారు, కొంతమంది బ్రహ్మము అన్నారు, కొంతమంది తెలివి అన్నారు. నువ్వు ఆత్మ అన్నా బ్రహ్మము అన్నా తెలివి అన్నా ఏదన్నా కూడా అది గుర్తెరిగే శరీరమే. కాబట్టి గుర్తెరిగే శరీరాన్నే మనకు భాగవత కృష్ణ ప్రభువు మరి కనబడే శరీరము గురించి చెప్పలేదు, గుర్తెరిగే శరీరము గురించి చెప్పినాడు. కాబట్టి సత్యవంతుని శరీరాన్ని తీసుకొని పోయినాడు కదా ఎవరు? యమధర్మరాజు. అంటే స్థూల శరీరాన్న సూక్ష్మ శరీరాన్న? అంటే సూక్ష్మ శరీరాన్ని తీసుకొని పోయినాడు. ఆ సూక్ష్మ శరీరాన్ని తీసుకొని పోయినాడు కనుకనే మరి సావిత్రి అతన్ని వెంబడించి మరి మళ్ళీ తన తన సొత్తును తాను తెచ్చుకుంది కదా, ఆ గుర్తిరిగే శరీరం అనేటువంటి దానిని తెచ్చుకుంది. అంటే ఆమె ఆమె ఏ శరీరంతో మరి ఆయనను వెంబడించింది అంటే ఈ శరీరంతోనా అంటే కాదు, ఆమె కూడా గుర్తెరిగే శరీరం అనేటువంటి సూక్ష్మ శరీరంతోనే వెంబడించి ఆమెదైనటువంటి శరీరాన్ని ఆమె తెచ్చుకుంది అన్నప్పుడు ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి దాన్ని తీసుకుపోయినాడు అని మనకు అక్కడ తెలియబడుతుంది యమధర్మరాజు. దాని కొరకే సావిత్రి మరి వెంబడించింది, మరి అక్కడికి యమలోకానికి కూడా పోయింది. అంటే ఆ ఏ శరీరంతో పోయింది మరి ఆమె? ఈ శరీరం అంటే ఈ శరీరం కాదు. కాబట్టి సూక్ష్మ శరీరంతో ఆమె లంకలు దాటింది, వాగులు దాటింది, వంకలు దాటింది, మేఘాలు దాటింది, మరి మండలాలు దాటింది, ఎన్నో దాటిపోయింది కదా. లాస్ట్కు ఆమెకు ఆ సూక్ష్మ శరీరానికి మెచ్చి ఆమెకు అతని స సొత్తును ఆమెకి ఇస్తే పట్టుకొని వచ్చింది కదా. మరి ఆ విధంగానే అదే గుర్తెరిగే శరీరమును గురుముఖత మరి దాన్ని విచారించవలే. కాబట్టి మనకు గురుగీత ఏం చెప్తుంది చెప్తుంది అంటే గురుర్ముఖేన జ్ఞాతవ్య నాణ్యత గ్రంథకోటిభి, కోటి గ్రంథములు నీవు చదివినా దానిని తెలుసుకోలేవు, అది గురుముఖతనే తెలుసుకున్నప్పుడు ఈ గుర్తెరిగే శరీరములో ఈ గుర్తెరిగే శరీరముతోనే ఈ భయలు నెరగవలయును అని అంటున్నాడు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, మేనెరుకల రెంట్లో ఒకదానిని ఎడబాసి చేయ తరమా పనుల మేనికి ఎరుకకు కావున మేను మేనికి ఎరుకకు కావున మేనన ఎరుకే. కాబట్టి మేనన ఎరుకే, ఎరుకయనిన ఎరుకే, మీరు మేనని మేననిన ఎరుకే, నేననిన ఎరుకనే అని ఎరుగు. ఈ రెండింటిని ఎరుగు, మేననిన ఎరుకనే. ఏ మేను? ఆ ఎరుకతో ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉన్నదో అది మేను. కాబట్టి గుర్తు ఎరిగే శరీరము. కాబట్టి శరీరమును వదిలి ఎరకలేదు, ఎరకను వదిలి శరీరము లేదు. కాబట్టి మేననిన ఎరుకనే, ఎరుకయనిన ఎరుకనే. ఈ రెంటిని నీవు నేనాని ఎరుగు. ఈ రెంటిని నీవు రెండు కలిసినటువంటి వ్యవ ఈ రెండు కలిసినదే ఈ నేను అని ఎరుగు. ఇదే గుర్తెరిగే శరీరము, ఇదే మూలం లేని గుర్తెరిగే శరీరం అని దీక్షితుల వారు అన్నాడు. ఇదే ఎరక శరీరం అని గుర్తెరుగుమని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి నేనని ఎరుగు, ఎరిగి వీట్లతో భయలు నెరిగి. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరం అనేటువంటి నేననే ఎరుకచే ఆ భయలుండదిలసి గురుముఖత గురు కరుణకు పాత్రుడవై, గురు కృపకు పాత్రుడవై ఆ గురుముఖంగా నీవు ఎప్పుడైతే ఆ భయలు ఉండ చూసినావో ఆ ఉండ చూసుకొని లేని ఎరుకను లేనిదని తెలుసుకొని మరి ఏమంటున్నాడు ఇక్కడ, బయలు నెరిగి బయలు నెరిగి మేనెరకల తిరిగి చూడకు, చూస్తే గురుని పాదములాన.
మేనాని ఎరుగు, ఈ రెంటిని నీవు నేనాని ఎరుగు. కాబట్టి ఆ గురుముఖత గుర్తెరిగే శరీరము ద్వారా ఎప్పుడైతే నీవు బయలును దర్శిస్తున్నావో, పరబయలును దర్శిస్తున్నావో, మూలము కానీ స్థానము కానీ దాని అందు నాకు దాని పరిపూర్ణములో నాకు మూలము కానీ స్థానము కానీ లేనే లేదనేటువంటి మాట ఎప్పుడైతే నీకు గురువాక్యము షోడశి భ్రాంతి భ్రమరహితమైన భ్రాంతిరహితమైనటువంటి మంత్రము నీకు దృఢ దృఢమవుతుందో, ఆ దృఢమైనటువంటి మంత్రముచే ఎప్పుడైతే లేనే లేవు అని నీకు లేనే లేవు అని ఎప్పుడైతే నీకు ఆ స్థితి కుదురుతుందో, ఆ స్థితి అందే స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు స్వతసిద్ధం. కాబట్టి నీవు లేనే లేవు. కాబట్టి ఆ లేని ఎరుకని తిరిగి చూడకు, చూస్తే గురుని పాదముల ఆన అంటున్నాడు. కాబట్టి తిరిగి చూడకు, చూస్తే గురుని పాదములపై ఆన అని ఒట్టు పెట్టుతు పెట్టిస్తున్నాడు మనకిక్కడ కృష్ణ ప్రభువు. మరి ఆ ఒట్టు, ఆ ఒక ఒట్టు ఆజ్ఞ ప్రకారం మనం ప్రవర్తించాలి. కానీ ఒట్టు ఒట్టు చెట్టుపై పెట్టి నేను గట్టెక్కితే సలు చాలు అనేటువంటి ఆచరణ ఉంటే ఇక్కడ సరిపోదు. ఒట్టు చెట్టుపై పెట్టి నేను గట్టెక్కితే సరిపోతుంది అనేటువంటి మాట ఇక్కడ సరిపోదు. కాబట్టి అందుకొరకే ఇక్కడ ఆ యొక్క గురుమూర్తి ఆజ్ఞానుసారము ఆ ఒట్టుకు కట్టుబడి నడిచినటువంటి వారలే అచల ఋషులు, ఆచార్యులు, అశరీరులు, గురువులు. కాబట్టి అలాంటి గురుపుత్రులు కూడా లాంటి ఆచరణ కలిగినటువంటి వారలే వారలే ఇక్కడ గురుపుత్రులు, గురుకుమారులు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువులు మనకు ఒట్టు పెట్టించి ఆ ఒట్టు ఆజ్ఞానుసారముగా నీవు లేనే లేవు నాయన, ఆ లేని నీవు లేక పనులను లేకనే చేసుకోమని ఇక్కడ మనకు మరి కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించి మరి నీవు ఈ పుట్టినందుకు, గురుపాదము పట్టినందులకు, నీ జన్మ రహితము కొరకు గురుసేవ లే గురుసేవ నిరంతరము గురుసేవని ఆచరిస్తూ లేనివానిగా నీవు జీవనము గడుపుమని ఈ కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు చెలవిస్తున్నాడని చెలవ తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.